Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క ఏపీ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే పది లక్షల వరకు అయితే మనకు వడ్డీలు లేకుండా రుణాలు అనేది అందించబోతున్నారు. అయితే వీరందరికీ రుణమాఫీ కూడా అయితే చేయబోతున్నట్టుగా అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ వడ్డీ లేకుండా మీరు లోన్స్ పొందాలన్నా కానీ, సో రుణమాఫీకి సంబంధించి కానీ తప్పనిసరిగా మీరు ఇలా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మనకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి పత్రాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి వెళ్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త ప్రకటించారు. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మనకేంటంటే ఈ తేదీ నుంచి గనక మీరు రుణాలు తీసుకొని ఉంటే వీరందరికీ రుణమాఫీతో పాటుగా అలాగే మనకేంటంటే వీరికి వీరికి మాత్రం డ్వాక్రా గ్రూపులకు మాత్రం వీరికి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలను అయితే అందించబోతున్నారండి ప్రభుత్వము. అయితే మనకు ఎవరైతే ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నుండి నాటికి రుణాలు తీసుకొని కడుతూ ఉంటారో వారికి ఇప్పుడు ఏదైతే మీరు రుణాలు తీసుకున్నారో వారిలో వాటికి మనకు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకు పది లక్షల వరకు అయితే వడ్డీ లేని రుణాలు, అంటే ఈ వడ్డీ లేని రుణాలు మనకు అందించాలంటే తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత బ్యాంకులు బ్యాంకులు మీ పైన వెరిఫికేషన్ అయితే చేస్తాయి. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ వెరిఫికేషన్లో మీ పేరు ఎలిజిబుల్లో వస్తేనే మీ యొక్క గ్రూపుకి రుణం అయితే అందుతుందండి. ఒకవేళ మీ పేరు ఎలిజిబుల్లో రాకపోతే కనుక మీకైతే గ్రూప్కి ఆ రుణం అనేది అందదు. అయితే మీరు ఎలా అప్లై చేసుకోవాలి, మనము అప్లై చేసుకోవాలంటే కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఈ పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు కావాలంటే మనము ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటి చూసుకున్నట్లయితే మన యొక్క డ్వాక్రా గ్రూపులకు ఆర్పీలు ఉంటారు, సీసీలు ఉంటారు, వివోఎస్ ఉంటారు. సో మనకు వీరి ద్వారా ఏంటంటే మనం అప్లై చేసుకోవాలి. మనం అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మనకు తప్పనిసరిగా మన యొక్క రేషన్ కార్డు అనేది ఉండాలి. అలాగే మనకు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనము మన యొక్క పొదుపు బుక్కు కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే మనకు పొదుపు బుక్కుతో పాటుగా మనకు బ్యాంకుకు సంబంధించినటువంటి స్టేట్మెంట్, సో మనకు జిరాక్స్ కాపీ అనేది కలిగి ఉండాలి. సో ఇవన్నీ మీరు మీ యొక్క ఆర్పీ దగ్గర కానివ్వచ్చు, మీ యొక్క వివోఏ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి సబ్మిట్ చేయాలి. సో మీ ఆ వివో ఏం చేస్తారంటే బ్యాంకుకు వెళ్ళి సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత సో ఈ బ్యాంకు వారు మీ పైన వెరిఫికేషన్ అనేది చేస్తారు. అంటే మీరు లోన్ అనేది తీసుకొని ఇప్పటి వరకు మీరు ఏదైతే లోన్ తీసుకున్నారో ఆ లోన్ అనేది మీరు క్రమం తప్పకుండా కడుతున్నారా, లేదంటే కనుక ఏదైనా మీరు పెండింగ్లు పెట్టి వదిలేశారా, ఏదైనా లోను కట్టడంలో కొంచెం ఆలస్యమై మీరు లోన్ ఏమైనా పెండింగ్లో ఉన్నారా, సో మొత్తం వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు క్రమం తప్పకుండా లోను చెల్లిస్తున్నారు అంటే కనుక మీకు ఈ ఏదైతే మీకు పది లక్షలు వడ్డీ లేని రుణాలు ఉన్నాయి కదా, సో వీటికి మీరు ఎలిజిబుల్ అండి. సో దీనికి సంబంధించి మీకు మీ గ్రూప్కి పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తారు. అయితే ఈ వడ్డీ లేని రుణాలు అంటే మనం వడ్డీ కట్టకుండా మనం మెయిన్ అమౌంట్ కట్టడానికి మాత్రం వీలు కాదు. అయితే మనం ఏదైతే మనము లోన్ కట్టేటప్పుడే మనం వడ్డీ కూడా వేసి సో లోన్ అనేది చెల్లించాలి. సో వడ్డీ వేసి చెల్లించిన తర్వాత ప్రభుత్వం మనం ఏదైతే వడ్డీ కట్టామో ఆ వడ్డీ మొత్తం మన యొక్క అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మనకు వడ్డీ లేని రుణాలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారు. సో ఇంకా మనకు రుణమాఫీకి సంబంధించి చూసుకున్నట్లయితే సో మనకు ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల పన్ ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నాటికి ఎవరైతే రుణాలు అనేది తీసుకుని సకాలంలో చెల్లిస్తూ ఉంటారో వారికి సంబంధించినటువంటి రుణమాఫీ అనేది చేసే అవకాశం చాలా వరకు అయితే ఉంది. సో దీనికి సంబంధించి మనకు ప్రకటన అయితే జారీ చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే దీనికి సంబంధించి అధికారులు కూడా అయితే ఈ ఏదైతే పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఉన్నాయి కదా, సో దీనికి సంబంధించి మనకేంటంటే కీలక ప్రకటన అయితే విడుదల చేస్తున్నారు. అలాగే మనకు బ్యాంకులతో కూడా అయితే చర్చలు అయితే జరపబోతున్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.